వశిష్ఠాది మహర్షులు ప్రార్థనలను మన్నించిన శివుని ఆజ్ఞ మేరకు నందీశ్వరుడు శాంతించి, నేడు ఇక్కడ జరిగిన అకృత్యమును చూస్తూ వింటూ అయ్యో అని కూడా చింతించని బ్రాహ్మణులు వారి సంతతికి మాత్రమే నా శాపం తగులుతుంది, ఇతర బ్రాహ్మణ వంశములకు నా శాపం తగలదు అని చెప్పాడు. అయితే శివుడే తనని పరాభవించాడన్న ద్వేషము క్రోధము దక్షునిలో నాటుకుపోయింది. అతడు తన అల్లుడు అని కూడా ఆలోచించక ఆ శివుణ్ణి పరాభవించడానికి దక్షుడు బృహస్పతి సవనము అనే మహాయాగాన్ని ప్రారంభించి ఉమాశంకరులను తప్ప త్రిలోకవాసులను ఆ యాగానికి ఆహ్వానించాడు. దక్షుని యాగానికి ఆకాశ మార్గంలో తరలి వెళుతున్న దేవతల హడావుడిని కైలాస శిఖరం మీద నుంచి గమనించిన ఉమ దక్షయజ్ఞం గురించి తెలుసుకుంది. ఆ యజ్ఞానికి తమకి ఆహ్వానం రాకపోయినా పిలవని పేరంటానికి వెళ్ళడం మంచిది కాదు.